సగమ పామగ సగని స పామగ గమ పని ద ని the the సా ని స ని ప ని ప మ ప మ గ మ గ రి గ రి స రి స ని సా. సగమ పామగ దేవదేవి మాచేనమ్మ ఉండగా భయమదేలా. దేవదేవి మాచేనమ్మ ఉండగా భయమదేలా. దేవదేవి మాచేనమ్మ ఉండగా భయమదేలా. విశ్వమోహిని నిత్య శోభిని రంజని విరాజిని. విశ్వమోహిని నిత్య శోభిని రంజని విరాజిని. దేవదేవి మాచేనమ్మ ఉండగా భయమదేలా.
మేము నల్గొండ డిస్టిక్ చిట్యాల నుంచి వచ్చినామండి. మేము ఈ గుడి యొక్క ప్రాముఖ్యత గురించి మా పెద్దవాళ్ళు చెప్తుంటే వింటా ఉన్నాం.
మాది ప్రాపర్ ఇక్కడ అని చెప్పు.
మేము చాలా మంచి జరుగుతుందని అమ్మవారిని దర్శనం చేసుకోవటానికి వచ్చినాం మేము. అట్లాగే మా ఫ్యామిలీ అందరూ కూడా వచ్చినాము.
ఇక్కడేనండి పాలకొల్లు దగ్గర. మేము ఇప్పుడు వస్తూ ఉంటామండి. ఇప్పుడు ఇరవై సంవత్సరాల నుంచి సంవత్సరం సంవత్సరం మొక్కుబడులు అయ్యి తీర్చుకుని వస్తూ ఉంటామండి. ఇక్కడ ప్రాముఖ్యత బాగుంటుందని మాకు ఎప్పుడు శుభమే కోరుతుందండి మసేనమ్మ తల్లి. ఇక్కడ అన్నీ బాగానే జరుగుతున్నాయండి.
మా అత్తగారు కూడా వెనకాల.
మీ అత్తగారి ఇల్లు చెప్పండి, నావ దాటి వెళ్ళొచ్చు.
అదే ఒక్కలేదు అక్కడ అది ఒక్కలేదు.
మేము ఈ టెంపుల్కి ఎప్పుడో నా చిన్నప్పటి నుంచి అయితే వస్తూ ఉంటాము. మా తాతయ్య వాళ్ళు చిన్నప్పటి నుంచి వాళ్ళ స్టోరీస్ అన్నీ చెప్తా ఉంటే మాకు ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండేది. ఇప్పుడు వీళ్ళందరితో వచ్చాం కాబట్టి ఇంకా హ్యాపీగా ఉంది. ఇక్కడ స్నానాలు చేయడం, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు హ్యాపీగా స్పెండ్ చేస్తాము. మంచిగా ఆడుకోవడం, వంట చేసుకుని తినడం ఇక్కడే అందరం కలిసి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మా అక్క మాట్లాడుతుంది, మా అక్క చిన్నప్పటి గురించి చెప్తుంది.
ఓకే ఓకే అటు తిరక్కు.
ఒకసారి మేము గోదావరి గట్టు వాటర్ బాగున్నాయి కదా అని చెప్పి మా అక్క మేము అందరం వెళ్ళిపోయాము. వెళ్ళిపోయిన తర్వాత వాటర్ పెరిగిపోతే మళ్ళీ అక్కడి నుంచి నడుచుకుంటూ వచ్చాము. అది చాలా హ్యాపీగా మూమెంట్ అది.
మాది చిట్యాలండి. చిట్యాల నుంచి వచ్చాము మేము. ఇట్లా ఇక్కడ బాగా చాలా ప్రాముఖ్యత అంటే దేవుడి దగ్గరికి అందరం కలిసి వచ్చాము. మంచిగా ఎంజాయ్ చేద్దామని గుడి దగ్గరికి వచ్చామండి అందరం కలిసి.
ఇది వరకు టెంపుల్కి సరౌండింగ్ పర్సన్సే వచ్చేవారు. ఇప్పుడు ఎక్కడి నుంచో దూరం నుంచి అదర్ స్టేట్స్ నుంచి కూడా రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
పట్టుకో. మాది మేము హైదరాబాద్లో ఉంటామండి. ఇక్కడ చూడడానికి అమ్మవారి టెంపుల్ ఫేమస్ అని చూడడానికి వచ్చాం. మా మా ఫ్యామిలీ అందరం కలిసి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చాం. చాలా బాగుంటుందండి. అసలు ప్రాపర్ అంతా మాది ఇక్కడే, కానీ మేము ఉండేది హైదరాబాద్.
రేవు దాటడం గురించి చెప్పు.
మా అమ్మగారిదండి కొత్తపల్లి అండి, పి గన్నవరం దగ్గర.
మన ఊర్లో
మసేనమ్మ తల్లి అంటే మాకు చాలా మక్కువ అండి. ఏమనుకున్నా సరే తల్లి ఆ కోరికని నెరవేరుతుంది. మా కనీసం ఇరవై సంవత్సరాల నుంచి మా అలాగ వస్తూ ఉంటామండి గుడి దగ్గరికి. అమ్మవారు అంటే మాకు చాలా నమ్మకం అండి.
Very good.
ఇప్పుడు అందరూ మాట్లాడి
మాది గుమ్ములూరు అండి. ప్రతి సంవత్సరం మా అత్తయ్య గారు ప్రతి నెల తీసుకొచ్చేవారు, ప్రతి ఆషాఢం కూడా తీసుకొచ్చేవారు. అందరూ సరదాగా వండుకుని తినేవాళ్ళం. స్నానానికి వచ్చాము. మా వాళ్ళందరూ
మా ఫ్యామిలీలో అందరినీ.
వచ్చి అమ్మవారి దర్శనం చేసుకోవటం.
ఎంజాయ్ అందరూ స్నానాలు చేసి వెళ్ళి అన్నం పెట్టుకుని వెళ్దామని వచ్చామండి.
గురించి ఏమనుకుంటున్నావు నువ్వు?
మసేనమ్మ కట్ట ఇప్పుడు కొన్ని ఏళ్ళ చరిత్ర ఇది. ఎప్పటి నుంచో మా చిన్నతనం నుంచి చాలాసార్లు వచ్చాం. ఇక్కడ ముఖ్యంగా ఇక్కడ ఆదివారము మంగళవారము బాగా ఎక్కువగా ప్రజలు ఎక్కువ వస్తారు.
ఇంకే మశానం గట్ట అంటే నేను పోరులు చదువుకున్నప్పుడు మా కమ్యూనిటీ తరపున ఇక్కడికి వచ్చేవాళ్ళం. అసలు మామూలుగా ఉండదు అక్కడ. ఇక్కడ వచ్చినప్పుడు అమ్మవారు అంటే మన మహా భక్తి, అసలు ఒక ఒక దాన్ని ఏమంటే వైబ్రేషన్స్ అంటారు. అవును, మా పిన్ని గారు చెప్పినట్టు అసలు మాకు ఒక రకమైన చిన్నప్పటి నుంచి జ్ఞాపకాలు ఎలా అంటే ఈ గోదావరి గట్టు అటు ఇటు తిరిగేవాళ్ళం మేము. ఇటు అటు వెళ్ళేవాళ్ళం, లాంచ్లు వేసుకొని చిన్న చిన్న పడవలు వేసుకుని అటు ఇటు వెళ్ళేవాళ్ళం.
ఇప్పుడు పడవ గురించే చూస్తున్నాం.
ఇప్పుడు మేము కూడా పడవ గురించి చూస్తున్నాం. ఇంకా అమ్మగారితో అది ఒక ఎత్తు, విహార వేదికలాగా ఇటు ఎక్కువ వచ్చి మేము ఇటు పడవ మీద అటు ఇటు తిరుగుతూ ఉంటాం అనమాట. సంవత్సరానికి ఒకసారి కంపల్సరీ వస్తూ ఉంటాం ఇక్కడికి. సో నీ మన చిన్నప్పుడు అసలు ఎలా తిరిగేవాళ్ళం రా,
అసలు మామూలుగా కాదు, ఈ పక్క నుంచి ఆ పక్క ఇదేసేవాళ్ళు, ఏకంగానే సగం ఈదేవాళ్ళం.
సగం ఈ దేశం మా అన్నయ్య గారు అన్నయ్య గారు అన్నయ్య గారు నువ్వు చెప్పు.
చెప్పమ్మా, ఇక్కడ విశేషాలు ఏంటి? చేపలు చేపల గురించి మాట్లాడకండి, కంటిన్యూ
మీరు బాగా చెప్తారు.
దా లక్ష్మణరావు అన్నయ్య ఇటు.
చేయండి. మేడం మేడం చెప్పు.
మీ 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 అనుభవం చెప్ప.
మా సేనమ్మ గురించి అప్పటి నుంచి ఎన్నిసార్లు
ఒక్క ఒక్క ఒక ఒకటి మాత్రం చెప్పాలండి ఇక్కడ మీకు చెప్పాల్సింది, మాకు బాగా గుర్తుండిపోయేది ఏంటంటే గన్నవరం బ్రిడ్జి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. మా కొత్త కొత్తపల్లి కొత్తపల్లి తెలుసు కదండి మీకు, కొత్తపల్లి మా పిన్ని గారు ఊరండి. ఆ పిల్లికి ఇక్కడ మన కోడేరు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని ఇగో ఇక్కడే పడవెక్కి రెండు రెండు ఏంటవి రెండు పాయలు దాటేవాళ్ళం అండి.
పడవ దాటి
మధ్య మధ్యలో నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం. అసలు అదో ఆనందం అండి. అసలు మేము ఇగో ఇప్పుడు నిక్కర వేసుకున్నాను, అప్పుడు ఇంకా నిక్కర్లు చిన్న నిక్కర్లు ఉండేవాళ్ళండి.
మళ్ళీ అటు నుంచి అలాగా కొత్తపల్లి, కొత్తపల్లి నుంచి మళ్ళీ అలాగా అప్పనపల్లి అండి, అప్పనపల్లి వెళ్ళేవాళ్ళం అండి ఇలా నడుచుకుంటూ.
అప్పనపల్లి మళ్ళీ పెద్దపట్నం. మాకు అసలు తెలిసేది కానీ రోజు తెలిసేది కదా చిన్నప్పుడు అటు ఇటు తిరుగుతూ ఉంటే. ఇప్పుడు కొద్దిగా పిల్లలు పెద్దోళ్ళు అయిపోయిన నడమంటే కష్టంగా ఉంది కానండి, ఆ ఎంజాయ్మెంట్ మళ్ళీ రాదండి బాబు.
ఇప్పుడు కూడా విహారయాత్ర చేస్తాం, అది కూడా చూపిందాం, స్నానాలు చేస్తాం.
మీరు కావాలంటే ఇప్పుడు వెళ్తామండి మళ్ళీ, మీరు మమ్మల్ని ఫాలో అవ్వచ్చు, మేము మిమ్మల్ని ఫాలో అవుతామండి. Okay, thank you.
వాళ్ళకి చిన్నారి.
ఫైనల్గా ఒక మాట అండి, మేమంతా రాయపాటి ఫ్యామిలీ అండి. మా సొంతూరు గుమ్మలూరు అండి. ప్రస్తుతానికి ఇప్పుడు ప్రస్తుతానికి మేము హైదరాబాద్లో ఉంటామండి.
మేము హైదరాబాదు, చిట్యాల, గుమ్మలూరు
తెలంగాణ తెలంగాణ ఆంధ్ర కలిపి అందరూ ఇక్కడే ఉన్నామండి. సో మళ్ళీ ఇలా కలుసుకున్నామండి. ఇంకా మాది సగం ఫ్యామిలీ అండి, ఇంకా కలిస్తే ఇంకా పెద్ద ఫ్యామిలీ అండి.
అండి.
అనుకోకుండా వచ్చాము.
మేము హైదరాబాద్లో ఉంటాము. ఈ గుమ్మలూరులో మా ఫ్యామిలీ గుమ్మలూరులో ఉంటారు. ఇక్కడికి లాస్ట్ చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం మళ్ళీని. మేము అందరం గ్యాదర్ అయ్యి ఇక్కడ ఎంజాయ్ చేయడానికి వచ్చాము.
పడవెళ్ళి వీడియోనా? రే ఇగోరా ఇగోరా రే తిను తిను అదిగో
వెళ్ళాలి, లోనికి వెళ్ళాలి. పరిగెట్టండి లోనికి. పరిగెట్టు ఫాస్ట్గా.
మీ గోదావరికి.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.